నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే భీమవరం ఒరిజినల్ కోడి పిల్లలండి. భీమవరం డబుల్ బాడీ మంచి రుచివాటం చిక్స్. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఫార్టీ డేస్, నలభై రోజులు అయితే ఉంది. నలభై రోజులు వీటి ఏజ్. ఇవైతే అమ్మకానికి పెడుతున్నాం మనం. తెలంగాణకి, ఆంధ్రకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఒక్కటి వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్, పదమూడు వందలు ఒకటి వచ్చేసి. రోగాలు రాకుండా అయితే అన్ని వ్యాక్సిన్స్ అయితే ప్రాపర్గా చేశాను. ఆ చేసిన వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాను, అప్లోడ్ చేశాను. ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ చేశాము, ఫోల్ ఫ్యాక్స్ రాకుండా, ఎందుకంటే చాలామంది ఫోల్ ఫ్యాక్స్ వచ్చి చనిపోతున్నాయి. సో అది అరికట్టడం కోసం అడ్వాన్స్ వ్యాక్సిన్ ఉంటుంది. ఆ వ్యాక్సిన్ అయితే నేను ఆల్రెడీ చేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను చూడండి. ఇప్పుడు ఫార్టీ డేస్ ఒక చిక్కు వచ్చేసి పదమూడు వందలు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఛార్జెస్ అదనంగా మీరు పే చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అవుతుంది, అది లెంత్ని బట్టి అవుతుంది. టూ టాప్ క్వాలిటీ చిక్స్ మంచి హెల్తీగా ఉన్నాయి చూడండి. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది. ఆ వాట్సాప్లో వచ్చేసి I want chicks అని పెట్టండి. I want chicks అని పెడితే ఏడు ఉన్నాయి ఇవి, ఇంకా రెండు అక్కడ ఉన్నాయి. ఏడు అయితే మొత్తం ఏడు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏడు మాత్రమే ఇస్తాము, ఒక్కొక్కటి ఇవ్వాలంటే ఇవ్వము, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏడు తీసుకున్న వాళ్ళకే ఇస్తాము, ఒక్కొక్కటి రెండు రెండు అయితే ఇవ్వము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఏడు తీసుకోవాలి. ఇక్కడ ఐదు ఉన్నాయి కదా, ఇక ఇంకొక రెండు అక్కడ ఆడుకుంటాను చూడండి. ఇక ఇందులో ఉన్నాయి ఇంకొక రెండు. అన్ని టూ టాప్ క్వాలిటీ చిక్స్. ఏడు కావాలంటేనే ఇస్తాము. ఒకటి పదమూడు వందల రూపాయలు. కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్లో I want పేరు I want Bhimavaram chicks అని పెట్టండి, నేను మీకు పంపిస్తాను.